బాగున్నారా నమస్కారం అండి గీత గారు ఇది ఏమో మన ఇల్లులో ఒక ఫంక్షన్ ఉన్నట్టు ఉంటే ఎలా జరుగుతుందో అలా యూ హ్ కండక్టెడ్ ఇస్ థ్యాంక్ యూ సో మచ్ కైండ్ వర్డ్స్ మలయాళం వర్దు హిందీలో వంటి టెంప్ మీ టెంపుల్ వెళ్ళి అసలు లేపినప్పుడు ఎక్కడ ఉన్నాను ఇది ఓ ఆ కాదు కదా ఇది ట్రిచి లేదు ఇది అలాగా కొంచెం కన్ఫ్యూషన్ వచ్చింది సారీ క్షమించండి ఏమో ఫ్యామిలీ ఫంక్షన్ అలాంటివి ఉంది థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ ఏంటి బాబు ఇంత ఎనర్జీ ఎప్పుడో తెలుగు వాళ్ళు చూస్తే ద వే యూ గివ్ యువర్ ఎనర్జీ ద లవ్ ధన్యవాదులు ఇట్ ఓఎస్ అంటే ఏంటి ఓఎస్ ఏమేమో చెప్పారు కదా దివాసో కానీ కాలేజ్లో అది ఏంటి అది తెలియదా ఇక్కడ ఇక్కడ ఎక్కడో చేశారు ఇట్ వాస్ రియలీ నైస్ ఎనీవే థ్యాంక్స్ ఫర్ లాట్ మెయి బిఫోర్ ఐ ఫర్గెట్ ఐ జస్ట్ సే థ్యాంక్ యూ టు మై త్రీ ప్రొడ ప్రొడక్షన్స్ ఫర్ డిస్ట్రిబ్యూట్ చేసినదికి అండ్ థ్యాంక్స్ టు రాఖీ ఐ అదేమో చూడడానికి తెలుగు ఫిల్మ్ లాంటివి ఉంది నాకే కొంచెం అసలు నేను చూడలేదు ఇంకా కదా సో నేను చూసి ఇంటర్ ఎంటర్ ఎంటర్ అంటే ఉన్నప్పుడు బ్యూటిఫుల్గా చేశారు థ్యాంక్ యూ అసలు తెలుగు మాటల లాంటివి ఉంది అండ్ భాస్కర్ గారు థ్యాంక్ యూ వెరీ మచ్ సాంగ్స్కి అండ్ మీ యువర్ అదర్ టీమ్ అండ్ శంకర్ గారు శంకర్ శంకర్గా శ్రీధర్ శ్రీధర్ గారు ఐ మీరేమో ఇట్ వాస్ లైక్ యువర్ ఫిల్మ్ మీరు ఇక్కడ మాట్లాడినప్పుడు ఏమో మీ ఫిల్మ్ గురించి మాట్లాడితే ఎలాగే ఉన్నది థ్యాంక్ యూ సో మచ్ ఫర్ హ్యావింగ్ దట్ లవ్ ఐ థింక్ ఆల్మోస్ట్ ఎవ్రీబడి హియర్ ఇస్ లైక్ దాట్ చాలా చాలా థ్యాంక్స్ అండ్ ఐడ్ లైక్ టు థ్యాంక్ రాజు గారు ఎంబీఆర్ ఎంబీఆర్ ఏంటి దట్ పర్సన్ డబ్ ఫర్ మీ ఆర్సిఎం ఆర్సిఎం బ్యూటిఫుల్ డబ్బింగ్ థ్యాంక్ యూ సో మచ్ నేను శ్రీనివాస్ మూర్తి గారు మిస్ చేస్తున్నాను ఐ రియలీ ఈస్ డన్ సో మచ్ వర్క్ ఫర్ మీ ఇన్ ఆల్ మై ఫిల్మ్స్ సో ఐ లైక్ టు రిమెంబర్ హిమ్ హియర్ ఐ వుడ్ హ్ లవ్డ్ ఎమ్ టు డూ దిస్ ఫిల్మ్ బట్ ఐ థింక్ రాజు విల్ మేక్ ఎమ్ ప్రౌడ్ థ్యాంక్ యూ ఫర్ దట్ రాజు అండ్ వేరేవరైనా మర్చిపోయానా యా అ ద పిఆర్ఓ ఆల్ ఆఫ్ యూ థ్యాంక్ యూ ఫర్ దిస్ నేను ఇక్కడ ఈ విషువల్స్ చూసి తర్వాత ఇన్ఫ్లుయెన్సర్స్ కామెంట్స్ చూసి తర్వాత మేకింగ్ వీడియో చూడినప్పుడే నాకు ఇంకొకసారి చూద్దాం పిక్చర్ని నాకే అలాగే ఒక ఫీలింగ్ వచ్చింది సో ఐమ్ షో యూ విల్ ఆల్ ఫీల్ ద సేమ్ ఇంత రెస్పాన్స్ నేను ముందే రంజిత్ దగ్గర చెప్పాను ఇన్ఫ్యాక్ట్ నాన్నగారి దగ్గర నాన్విల్ గారి దగ్గర కూడా చెప్పాను ఇది ఒక మట్టి పిక్చరు కదా మట్టి సినిమా అంటున్నారు కదా ఇట్స్ లైక్ దాట్ అలాంటి ఉన్నప్పుడు తప్పకుండా తెలుగులో ఒక మంచి రిసెప్షన్ వస్తుంది నాకు అస్సలు ఒక్క నిమిషాలు కూడా నాకు ఒక భయం లేకపోతే ఒక టెన్షన్ ఆ డౌట్ రాలేదు బికాజ్ యూ ఆల్వేస్ లైక్ కాంటెంట్ డ్రివన్ ఫిల్మ్స్ అండ్ నాకు ఏమో శివపుత్రుడు అప్పుడు అందరూ చూసి ఎలాగా తెలుగులో అంటారు బట్ ఇట్ వాజ్ సచ్ ఎ హ్యూజ్ హిట్ బికాస్ యూ అక్సెప్టెడ్ దట్ ఫిల్మ్ ఫర్ ఇట్స్ రానస్ అండ్ ఐ కెప్ట్ నేను దర్శకుడి దగ్గర టై మెన్ ప్రొడ్యూసర్ దగ్గర నేను చెప్పాను యూ జస్ట్ సి దిస్ మూవీస్ గొన్ బీ రాకింగ్ ఇన్ తెలుగు అండ్ ఐఎమ్ సో హ్యాపీ దట్ ద రెస్పాన్స్ ఇస్ లైక్ దాట్ అన్ని థియేటర్లో వీ గెటింగ్ ఎక్స్ట్రా థియేటర్స్ సో మచ్ లవ్ అండ్ ఎక్కడ వెళ్తే విజయవాడ వైజాగ్ హైదరాబాద్లో ఎక్కడ వెళ్తే అంత లవ్ వచ్చింది అండ్ సపోర్ట్ థ్యాంక్ యూ సో మచ్ దట్ ఇర్ ట్రాన్స్లేటెడ్ ఇన్ టు పీపుల్ వాచింగ్ ద మూవీ వి లవ్ యూ ఫర్ దాట్ ఐఎమ్ రియలీ రియలీ ఇండైటెడ్ నేను ఐ జస్ట్ హ్యాప్ టి సే థ్యాంక్ యూ రంజిత్ వన్స్ అగైన్ ఫర్ దిస్ ఇలాంటి ఒక పిక్చరు ఇలాంటి ఒక రోల్ To give me something, Naku, I've always wanted to do something special and you just made this happen for me. <clears throat> um, it's it's I mean I can go on talking, Ranjit, I think we'll talk about it later again, but it's just that there was so much confidence you had in me, and I couldn't have done this role. Me like putin you know, you know, you kept inspiring me throughout. We did so much of discussions and I think Ade put a screen and I can never Forget all that Ranjit did to make sure that our performance is appreciated. You have to understand and like it. Thank you, Ranjit, for that. And uh, Ranjit asked to mention here that because you all like Tangalan so much, Solita, uh, with uh, Nanavil Garu and Ranjit and me, we've discussed and we want to do a part, so part two very soon. <laughs> and uh, that is only because not. వీ లవ్ ద ఫిల్మ్ వీ వాంట్ మేక్ అండ్రెడ్ పార్ట్స్ బట్ బికాస్ మీరు ఇచ్చిన ప్రేమ మీ ఇచ్చిన సపోర్ట్ మీ ఇచ్చిన లవ్ అండ్ ద వే యూ లవ్ దిస్ ఫిల్మ్ వి ఫీల్ వీ నీడ్ టు కంటిన్యూ మోర్ దేర్ ఆర్ అండ్రెడ్ స్టోరీస్ తప్పకుండా ఒక సెకండ్ పార్ట్ వస్తుంది యాజ్ సూన్ ఎస్ రంజీత్ గెట్స్ ఫ్రీ ఐ విల్ ఆల్వేస్ బీ ఫ్రీ ఫర్ నానవిల్ గురించి మాట్లాడితే ఐ థింక్ లైక్ హౌ మాల్విక్ సేయింగ్ హ్యాట్రిక్ ఈస్ గాట్ త్రీ ఫిల్మ్స్ హ్యాపనింగ్ నౌ తంగ్లాన్ ఫస్ట్ సెకండ్ గంగువాస్ గోన్ బి హ్యూజ్ హిట్ గోన్ బి అ్యూజ్ బ్లాక్ బెస్టర్ రికార్డ్ బ్రేకింగ్ ఫిల్మ్ అండ్ అగైన్ వా వాది అరే విల్ అగైన్ బీ వన్ మోర్ ఫిల్మ్ సో ఆయన కూడా ఇప్పుడు హ్యాట్రిక్లో ఉంటున్నారు దిస్ పర్టికులర్ బ్యాచ్ హీస్ ఆల్రెడీ డన్ లాడ్ ఆఫ్ గ్రేట్ ఫిల్మ్స్ అండ్ హ్యాట్రిక్ చెప్తే నాకు ఒక చిన్న హ్యాట్రిక్ ఉంది మా మహాన్ పిక్చరు ఓటీటీలో వచ్చింది సో ఐ హెవ్ నాట్ బీన్ ఎగ్జాక్ట్లీ నాకు అసలు తెలీదు ఇలాంటి ఒక ఎఫెక్ట్ ఆడియన్స్ మధ్యలో అదో హైదరాబాద్లో ఉందంటే నాకు తెలీదు నాకు ఓటీటీ ఒకసారి గ్రేట్ ఫిల్మ్ ఇట్స్ లైక్ కల్ట్ ఫిల్మ్ యాక్చువల్లీ ఇప్పుడు అందరూ మచ్చ పార్ట్ టూ అంటే చెప్తే ఎవ్రీబడి గోడ్ ఎక్సైటెడ్ తర్వాత హైదరాబాద్లో తర్వాత ఈవెన్ వైజాగ్ అండ్ విజయవాడ వచ్చి నేను చవపుత్రుడు చూసారా అందరూ ఏ అని చెప్పారు దేని తర్వాత అవి చూసారా అపరిచితుడు చూసారా నాన్న చూసారా మల్లన్న చూసారా అని చెప్పి నేను ఆపాయాను ఇప్పుడు అందరూ మహాన్ అన్నారు నాకు మహాన్ చూసారా నాకు ఒక చిన్న సో ఐ వాజ్ రియలీ ఓ మై గాడ్ ఇట్స్ గోత్ దట్ రీచ్ సో ఐ ఆల్వేస్ ఫీల్ అది నా ఫస్ట్ ఈ గ్యాప్లో అండ్ సెకండ్ పిఎస్ వన్ పిఎస్ టూ పొనియన్ సెల్వన్ వాజ్ హ్యూజ్ ఫర్ మీ సో లైక్ ఆర్తి సైడ్ నేను కూడా నేను ఐ వాస్ వెయిటింగ్ ఫర్ లైక్ ఓకే వాట్ ఇల్ హ్యాపన్ టు తంగల్ ఇట్ షుడ్ బి అండ్ థ్యాంక్ యూ ఫార్ ఐ డోంట్ నోఫ్ ఇట్స్ హ్యాట్రిక్ గెట్ ఫార్ మీ ఆ మై కే హ్యాట్రిక్ సో ఐఎమ్ జస్ట్ వెయిటింగ్ ఫర్ దాట్ ఆర్ అగైన్ అండ్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ దాట్ అండ్ వైల్ టాక్ అబౌట్ హ్యాట్రిక్స్ మాల్విక టిల్ టుడే షీ స్టిల్ దర్ ఇన్ ప్లాడింగ్ అలాంగ్ ఈవెన్ ఫర్ ద ప్రొమోషన్స్ అండ్ ఆల్ దాట్ అండ్ ఐఎమ్ నాట్ గో సే మీరు ఏం చేశారు పిక్చర్లో అదేం నేను చెప్పలేదు నేను కానీ ఏం చెప్తున్నానంటే అఫ్కోర్స్ ఎవ్రీ ట్వీట్ హ్యాస్ జీవి ఇన్ ఇట్ దట్ ఈస్ ఐ మీన్ వీ కాన్ డూ ఎనిథింగ్ అబౌట్ ఇట్ ఎవ్రీ ట్వీట్ GV. Tangalan kuda sometimes Marchipotaru. But GV, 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 GV. And GV, what? Inka hero? You're already a hero, da. So don't be a hero, da. Make me. I'm just joking. He's such a fantastic actor and producer, and but superlative as a music that the sounds you've created, I can, I mean, every stage I want to just talk about it. Keep going. And um, after that, if you see Malavika, every third. స్మాల్ రివ్యూ ఆర్ కామెంట్ ఆర్ మీ మో సంథింగ్ మీరు అక్కడ అది దాంట్లో ఉంటున్నారు యువర్ క్యారెక్టర్ ఎస్ బీన్ సో వెల్ యాక్సెప్టెడ్ ఐఎమ్ సో హ్యాపీ ఫర్ యూ కంగ్రాచ్యులేషన్స్ అండ్ సో ఐమ్ నాట్ గోన్ సేవ్ వాట్ యూ డి ఇన్ ద ఫిల్మ్ బికాస్ అందరూ అందరూ చూశారు అందరూ చెప్పారు అండ్ ఆల్ ది అదర్ మై కోఆర్టిస్ట్ పార్వతి పశుపతి హరి అరసాని అశోక్ అండ్ అందరూ అంత బ్యూటిఫుల్గా సపోర్ట్ చేశారు అండ్ చాలా ధన్యవా ధన్యవాదులు ఫర్ దాట్ అండ్ ద క్రూ ఎవ్రీ బీ ఐ థింక్ ఐ మెన్షన్ ఎవ్రీ బడీ బాలా ఐమ్ నాట్ మెన్షనింగ్ యూ ఎవ్రీ బడీస్ ఆల్వేస్ మెన్షనింగ్ యూ మీ గురించి నేను మాట్లాడలేదు బట్ ఆల్ ద బెస్ట్ ఫర్ యువర్ మూవీ అండ్ ఇఫ్ ఇట్స్ అ గుడ్ స్క్రిప్ట్ ఐఎమ్ ద హీరో విత్స్ ఇట్ విల్ బి అ గుడ్ స్క్రిప్ట్ ఓకే సో చెప్పండి ఐ వెయిటింగ్ యా ఆల్ ఆఫ్ బస్ కానీ అక్కడ వచ్చి కూలింగ్ గ్లాస్ వచ్చి వస్తే నేను రాను బికాస్ ఈ పిక్చర్లో ఐ హ్యాడ్ ఇన్ ఆఫ్ దాట్ నో కూలింగ్ గ్లాస్ అండ్ ఆల్ దట్ సీరియస్గా రావాలి ఓకే బాలా ఇక్కడ చేశారు తమిళ్ డబ్బింగ్లో కూడా ఉన్నారు కదా తమిళ్ రాదు బట్ తమిళ్ డబ్బింగ్లో ఉన్నారు బట్ అసిస్టెంట్ డైరెక్టర్స్ గురించి చెప్తే ఐ వాంట్ సే హై టు భూపతి అండ్ టు విడుదలే బికాస్ నేను చెప్పలేదు ఆల్ ది అసిటెంట్ డైరెక్టర్స్ వర్క్ సో వెల్ బట్ దోస్ టూ పీపుల్ వెల్ లైక్ దే ఆర్ టు నన్ ఆఫ్ అస్ మెన్షన్ ఐ జస్ట్ మన సే దాట్ అండ్ మన క్రూమ్ ఐ వాట్ ట్యాంక్ మై టీమ్ అండ్ మై కెమెరా టీమ్ మీ అందరూ అంత బ్యూటిఫుల్గా You've been working, and um, Jerry, thank you for being there throughout and giving, making such exceptional pictures. And uh, and sir, we missed your updates. Now you got back to it, yeah it's really nice. And I want to say, every time, I mean, in the we had that passage of time, your updates kept us going, and it was really, I think, for the fans, it's a huge thing. So thank you so much for. What you've always been doing and promotions, Rochi, the way you have been with us, it's been really a great thing. I'd like to thank uh, even Neha, Naranavil's uh, wife, and uh, thanks to all of you for being here, and thanks to all of you for making Tangalan what it is. I love you all. Thank you very, very, very much. Thank you. So, firstly, congratulations for the, this film, sir. and. Uh, పొనియన్ సెల్వన్ కూడా నేషనల్ అవార్డ్ వచ్చింది ఫర్ దాట్ ఆల్సో కంగ్రాచులేషన్స్ ఉత్తమ సినిమాగా పొనియన్ సెల్వన్ వచ్చింది వాట్ యు సే అబౌట్ ఇట్ సార్ సారీ వాట్ యు సే అబౌట్ ఇట్ సో యు గాట్ నేషనల్ అవార్డ్ పొనియన్ సెల్వన్ నాలు నేషనల్ అవార్డ్స్ జరిగింది టుడే సో ఐ యామ్ వెరీ హ్యాపీ టు రియల్లీ హ్యాపీ సో ఐ యామ్ సో హ్యాపీ దట్ ఇవాల రెండు విషయాలు వచ్చింది ఒకటే మన కలెక్షన్స్ నానవేల్ పుట్ ఇట్ అవుట్ విచ్ ఇస్ ఫ్యాంటాస్టిక్ I, I mean that was my first pleasant shock and then the national awards happened and four national awards for and selvan including best film so i don't think i can be happier i'll be happier once part 2 starts then that's it <laughs> okay i love you all thank you very much and for your support and love and Gita garu once again thank you for stay back on stage sir once yeah. again ంగ్ హైదరాబాద్న్ వెరీ ఇంట్రెస్టింగ్లీ యూ సెడ్ వాట్ ఇస్ మై రియల్ క్ట్ ఐ హింగ్ బికాస్ మై సన్ వన్ సంబడి ఇంటర్వ్యూ మి సెడ్ యూ కీప్ చేంజింగ్ విచ్ ఇస్ యూర్ లుక్ సో ఐ సెడ్ వేట్ మై చిల్డ్రన్ సో మై అమ్మాయి వచ్చింది ఐ సెడ్ విచ్ ఇస్ మై క్ దైమ్ ఐ హెడ్ గడ్డం ఉంది కానీ మల్లనా ఎస్ హుక్ ఆఫ్ హర్ ఫాదర్ మై ఫాదర్ మై సన్ వాజ్ ఇల్ స్మాల్ నాకు కొంచెం రంజీత్ ఉన్నారు కదా అలాంటి కొంచెం స్క్రబ్బుల్ స్లఫ్ లైట్ పింక్ బట్ నాట్ అంత అందంగా లేదు కొంచెం తక్కువ అలాంటి ఒక లుక్ కొంచెం గ్లాసెస్ డబ్లు ఉంటే గ్లాసెస్ లేకపోతే నో గ్లాసెస్ హెయిర్ అలాంటి కానీ జీవి స్టైల్లో స్లిప్పర్స్ ఓకే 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 సార్ అండ్ దెన్ జీన్స్ డెనిమ్స్ ఆర్ టీ షర్ట్ ఏదైనా బ్లాక్ టీషర్ట్ అంటే నాకు బ్లాక్ ఎవరు నాన్ అవైల్స్ బ్లాక్ సో యాక్చువల్ మన ఫుల్ టీం ఉంది కానీ మా ఫేవరెట్ కలర్ ఇస్ రెడ్ ఓకే మొత్తం సార్ మీరు లీడర్ అనిపిస్తారు సార్ ఇక్కడ కూడా మీరు టీం ని మొత్తాన్ని ముందుకు తీసుకెళ్లారు టీం నుంచి పిక్ చేశారు అన్నమాట మీ లుక్ ని సో థాంక్యూ సో మచ్ బట్ నిజంగానే వెరీ డిఫికల్ట్ సీరియస్లీ నాకు చాలా అంటే ఐదు నిమిషాల వరకు మిమ్మల్ని కనిపెట్టడం కష్టమైంది సినిమాలో సో వెనకాల విక్రమ్ సార్ ఎంట్రీ సో నో ఓకే సో వన్ డైలాగ్ అంట సర్ ఫ్యాన్ ఒక డైలాగ్ ఏదైనా మాకు మీరు తెలుగులో ఈ డైలాగ్ చెప్పండి ఇది అదేంటి జీవితం బోట్ రండి రాకే చావు హలో ఇది చూడండి ఆయనకే మెమరీ లేకపోతే నాకు ఎలా వస్తుంది ఆయన డైలాగ్ ఆయన నాట్ వేసినప్పుడే నాకు అర్థమైంది మెమరీలో ఒక్క నిమిషం ఒకసారి ప్లే చేయండి ఆ ఇదిగోండి చావుని ఎదుర్చిన వాళ్ళకి మాత్రమే ఇక్కడ జీవితం గీత థ్యాంక్ యూ సో మచ్ కాదు విక్రమ్ సార్ ప్లీజ్ స్టే బ్యాక్ విక్రమ్ సార్ ప్లీజ్ స్టే బ్యాక్ సో మా జీవితాల్లో మలయాళం కావాలా మలయాళం యా సార్ ప్లీజ్ మీరు ఏదైనా ఎనీ లాంగ్వేజ్ ఇస్ ఓకే ఫర్ అస్ నాకు ఫుల్గా ఐఎమ్ జస్ట్ హ్యాపీ యాసిల్ ఎప్పుడో నేను చెప్ ఇప్పుడు అక్కడ కూర్చి ఐఎమ్ జస్ట్ ఎంజాయింగ్ దిస్ ఇట్స్ సో బ్యూటిఫుల్ దిస్ నథింగ్ లైక్ దట్ సక్సెస్ నో వన్స్ ద మూవీ ఒక దట్ ఫస్ట్ డే అండ్ సెకండ్ డేస్ లైక్ వాజ్ అందరికి ఎప్పుడో మీరు ఏం చేసి ఒక టెన్షన్ ఒకటి ఉంది కదా ఇప్పుడు రంజిత్ మీరు చూసారు అదే మేము మాట్లాడాము రంజిత్ ఎప్పుడు స్టేజ్కి వస్తే టెన్షన్గా ఇవాళ కూల్గా ఐ కెన్ మేక్ ఆల్సో రిలాక్స్ థ్యాంక్ యూ మేము ఇక్కడ మనం మనం ఇక్కడే ఉంటాం సార్ మీతో పాటుగా మేము ఇప్పుడు జ్ఞానవేల్ రాజాగారిని వేదిక రాసంగా స్వాగతం పలుకుతున్నాము ప్రొడ్యూసర్ ఆఫ్ దిస్ ఫిల్మ్ సో రాజాగారిని వేదిక ద్రాసంగా స్వాగతిస్తున్నాము మనం మొమెంటోస్ ఇస్తున్నాం సార్ బికాజ్ ఇంత మంచి మూమెంట్ని ఇంత మంచి మెమరీస్ని ఇంత మంచి సినిమాని మాకు ఇచ్చినందుకు సో ఇక్కడ కష్టపడి ఈ సినిమాని మా ముందుకు తీసుకొచ్చినందుకు టీమ్కి మనం ఎప్పుడూ మెమరబుల్గా ఉండేందుకు యా సినిమాతో పాటు ఒక మొమెంటో ఇస్తున్నాము ఏంటి సార్ ఇట్స్ లైక్ ఇట్స్ ఏమంటారు మోర్ దెన్ దట్ సార్ ఎంతో మంది కోట్ల ప్రేక్షకులు నచ్చిన సినిమా కాబట్టి మెచ్చిన సినిమా కాబట్టి డెఫినెట్ గా మనం ఇవ్వాల్సిందే